ఈ కొంపలు ముంచే తెలివితేటలన్నీ సీరియళ్ళను చూసి గట్టిగా నేర్చుకోవచ్చు. ముఖ్యంగా ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లోని భాగ్యం క్యారెక్టర్ను చూసి అయితే చాలా బాగా నేర్చుకోవచ్చు. పది లక్షల కోసం ప్రేమను కలపడం ఏందండి? దారుణం కాకపోతే ఇప్పుడు ఆమె ఉద్దేశం ఏంటో తెలుసు. ఎవరది? ఆమెనే వాళ్ళు, వేదవతి వాళ్ళ సిస్టర్ది. రామరాజు ఫ్యామిలీని నాశనం చేయాలి, విశ్వగాడికి ఎట్టయినా చేసి అమూల్యాన్నిచ్చి పెళ్లి చేయాలి. తెలిసి పది లక్షల కోసం వాళ్ళ అవసరాల కోసం ఆ అమ్మాయి కలుపుతానని ఏదో మాటిచ్చారు. ఇప్పుడు ఈ శ్రీవల్లి ఏం చేస్తుంది? వల్లి ఏం చేస్తుంది? టెంపుల్కి తీసుకుపోతుంది. అమూల్యని టెంపుల్కి తీసుకుపోయి ఏదో మార్కులు, నీకు మార్కులు మంచిగా రావాలి అది అంటే మా వదినే కదా మంచిది కదా అది ఇదని పాపం అమూల్య చిన్నపిల్ల నమ్మిపోతే ఆమె ఏం చేసింది? ఈ విశ్వగాన్ని పిలిచింది. నేను ఐదెత్తా ఇదెత్తా పూజా సామాగ్రి తెత్తా అని దారి పెట్టింది. దారి పెట్టంలో ఇటు వచ్చిండు. ఇటు వచ్చి సోది మొదలుపెట్టిండు. వాడు కూడా ఎంత నిజాయితీగా యాక్ట్ చేస్తాడంటే, నేను గతంలో అలా ఉన్నా ఇలా ఉన్నా, మీ చెడు కోరుకున్నా, మన ఫ్యామిలీలు విడిపోవాలని కోరుకున్నా, మీ మీ ఫ్యామిలీ ఆగం కావాలని కోరుకున్నా, నాశనం కోరుకున్నా, అవన్నీ చెబుతూ ఇక ఈ అమ్మాయికి I love you చెప్తాం దేవుడు సాక్షిగా అని ప్రేమ అని చెప్తుంటే అరే ఏమో నిజంగానే అయిపోతుందేమో, ఇప్పుడు లవ్లో పడిపోతుందేమో అనిపిస్తుంది. కానీ అమూల్య మాత్రం అలా కాదు. ఈడి మాత్రం ఈడి మాటలు ఏ మాత్రం లెక్క చేయకుండా లెఫ్ట్ రైట్ ఇచ్చి పడేసింది. అమూల్య క్యారెక్టర్ అదే నార్మల్గా కూడా, అంటే చిన్నపిల్ల అయినా కానీ అంత చే తిక్కల అమ్మాయి ఏం కాదు కదా, అది జరిగింది. కానీ ఈ లవ్ ఎపిసోడ్లు ఎంతసేపు తీసుకపోతారు? ఇది ఇల్లు ఇల్లాలు పిల్లలా, ఏమన్నా లవ్ స్టోరీల కథలా? ఈ భాగ్యం ఇవన్నీ ఏదో పక్కన పెడితే ఆ రామరాజు అవన్నీ ఆగిపోయినాయి. ఎంతసేపటికి ఇన్ని రోజుల నుంచి ఇదే సాగదీస్తూ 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 ఉన్నాడు. ఏ లేకపోతేనేమో ఆ ముగ్గురు హీరోయిన్లు అనుకుందామా, ముగ్గురు కొడుకులు హీరోలు అనుకుంటే, ముగ్గురు కొడుకు కోడళ్ళు హీరోయిన్లు అనుకుంటే వాళ్ళ పాటలు అదే గోల. ఏందో ఈ సాగదీసుడు అంతే అనిపిస్తుంది కదా.